ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దయచేసి దేవుని వాక్యం కొద్ది మాటలు వినండి. మనం ఎన్నో మాటలు వింటూ ఉంటాం, కానీ వాటి వల్ల అంత ఉపయోగం ఉండకపోవచ్చు. దేవుని మాటలు వినడాన్ని బట్టి మనం ఆశీర్వదించబడతాం. దేవుని మాటలు వినడాన్ని బట్టి మనం బలపరచబడతాం. దేవుని మాటలు వింటే దేవుడు తన గ్రంథంలో రాయించారు కదా, నా వాక్యము మీ పాదములకు దీపమని. కనుక తన వాక్యాన్ని మనం విందాం, మన హృదయంలో దాచుకుందాం. కొద్ది మాటలు మనం చదువుదాం చూడండి. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయం 14వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఏమనంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అనే మాట. మనం చాలాసార్లు ఈ మాటను చదువుకుని ఉండుంటాం. కాబట్టి ఈ మాటలో నుంచి చిన్న విషయం మనం ఈరోజు నేర్చుకుందాం. అదేమిటి అంటే, నా దేవుని బిడ్డలారా, దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నారు. వాగ్దానం చేస్తూనే ఒక సంగతిని మనకు వివరిస్తున్నాడు. గమనించండి, బైబిల్ గ్రంథం అంతట్లో కూడా మనకు దేవుడు ఒక వాగ్దానాన్ని చేసినప్పుడు, లేకపోతే ఒక ఆశీర్వాదాన్ని మనకి ఇస్తానన్నప్పుడు దాని వెనకాల ఒక పని, లేకపోతే ఒక కార్యం, లేకపోతే ఒక సందర్భం ఏదో మనం చేయాల్సింది ఉండిద్ది. చాలామంది దేవుడు ఆజ్ఞలను ఇష్టపడరు, దేవుని ఆశీర్వాదాలను ఇష్టపడతారు. కానీ ఆజ్ఞను పాటించకుండా ఆశీర్వాదాన్ని పొందటం అనేది అసాధ్యమైన పని. తెలివైన వాళ్ళు, భక్తిపరులు, దేవుడు కావాలనుకున్న వాళ్ళు ఆశీర్వాదాల కంటే కూడా ఆజ్ఞలను ఎక్కువగా ప్రేమిస్తారు. బైబిల్ గ్రంథం అది చెబుతుంది మనకి. ఆజ్ఞలను ఎక్కువగా ప్రేమిస్తారు. ఆజ్ఞను మనం ఎంతగా ప్రేమిస్తామో ఆశీర్వాదం మన వెంట అంతగా ఉంటాయి. ఆజ్ఞలను మనం ప్రేమించలేకపోతే, లేకపోతే ఆజ్ఞలను మనం పాటించలేకపోతే ఆశీర్వాదాలు, వాగ్దానాలు కూడా మనకు దూరం అయిపోతాయి. కనుక మనం ఆజ్ఞను అనుసరించి ఆశీర్వాదం పొందుదాం. ఇక్కడ ఒక చిన్న ఆజ్ఞ దేవుడు మనకిచ్చి దానితో పాటు ఒక ఆశీర్వాదాన్ని మనకిచ్చారు. ఏమిటి మనం చదువుకున్న దాంట్లో ఆజ్ఞ అంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక. నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం అంటుంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అని దేవుడు మాట్లాడుతున్నారు. ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన మాటకు విలువనిస్తారో, ఎవరైతే ఆయనను ప్రేమించడానికి ఇష్టపడతారో వారు తప్పించబడతారు. ఎవరు తప్పించబడతారు? ఆయన్ను ప్రేమించేవారు. ఆయన ప్రేమిస్తే ఆయన మనల్ని తప్పిస్తారు. ఎక్కడ తప్పిస్తారు? ఎందులో తప్పిస్తారు? దేంట్లో తప్పిస్తారంటే ప్రతి విషయమందున మనల్ని తప్పిస్తారు. శరీర రోగాల విషయంలో మనల్ని తప్పిస్తారు. కుటుంబ కలహాల మధ్యలో మనల్ని తప్పిస్తారు. శత్రువుల చేతిలో నుండి మనల్ని తప్పిస్తారు. అపవాదుల చేతిలో నుండి మనల్ని తప్పిస్తారు. ఎందులోనైనా మనల్ని తప్పించడానికి ఆయన సామర్థ్యుడు. ఆయన ఒక వాగ్దానం చేస్తున్నాడు మనకి, మీరు నన్ను ప్రేమించడు, లేదా అతడు నన్ను ప్రేమించాడు. ఎవరు?
బహుశా మోషే గారు అయి ఉండొచ్చు. మోషే నన్ను ప్రేమించాడు, నేను అతన్ని తప్పిస్తాను అన్నాడు. ఈరోజు మోషే గారికి మాత్రమే కాదు ఈ వాగ్దానం. ఈరోజు బైబిల్ గ్రంథం చదువుతున్న నీకు నాకు ఆయన కావాలని వెంబడిస్తున్న మనందరికీ దేవుడు ఈ వాక్యము లేదా ఈ వాగ్దానం మనకిచ్చారు. ఏమనంటే మనం ఆయనను ప్రేమించగలిగితే, ఆయనను ప్రేమించడం అనేటువంటి ఈ ఆజ్ఞ మనం నెరవేర్చగలిగితే ఆయన మనం తప్పిస్తారు, తప్పిస్తారు, తప్పిస్తారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించడం మనకెంతో భాగ్యం, ధన్యత. దేవుణ్ణి ప్రేమించడానికి మనం ఇష్టపడాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి అంటే, కొంతమంది అనుకుంటారు ఆదివారం రోజు బైబిల్ చేత పట్టుకుని చర్చిలకు పోయి కాసేపు కూర్చుని ప్రార్థన చేసుకుని వాక్యం విని పాటలు పాడి దేవుని ఆరాధించి ఇంటికి వచ్చేసి మళ్ళీ బైబిల్ ఒక మూలన పెట్టేసి మన బ్రతికేదో, మన ఆలోచన విధానం ఏదో, మన నడవడిక, మన ప్రవర్తన ఏదో దాని ప్రకారంగా కొనసాగిపోవటమే కదా దేవుని ప్రేమించడం అంటే. ఆదివారం ఒకరోజు దేవుని మందిరానికి వెళ్ళొస్తే సరిపోద్ది కదా అని కొంతమంది అనుకుంటారు. కానీ నిజానికి దేవుని ప్రేమించడం అంటే ఏదో ఆదివారం బైబిల్ చేత పట్టుకొని చర్చికి వెళ్ళి కూర్చొని వచ్చేది మాత్రమే కాదు దేవుని ఆరాధించడం లేకపోతే దేవుని ప్రేమించడం అంటే. దేవుని ప్రేమించడం అంటే ఏంటో తెలుసా? మన హృదయం దేనితో నిండి ఉందో అది మనం ప్రేమించినట్లు లెక్క.